మన ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో ప్రభు సన్నిధిని మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నాను. పరిశుద్ధ గ్రంథములో నుంచి సంఖ్యాకాండము పదకొండో అధ్యాయం మొదటి నుంచి మూడు వచనాలు. జనులు ఆయాసమును గూర్చి సనుగుచుండగా అది యెహోవాకు వినబడెను. యెహోవా దానిని వినినప్పుడు ఆయన కోపము రగులుకొనెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొని పాలెములో ఒక కొనను దహింపసాగెను. జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను. యెహోవా అగ్ని వారిలో రగులుకొనినందున ఆ చోటికి తబేరా అను పేరు పెట్టబడెను. చదువుకున్న ఈ వాక్య భాగంలో దేవుని ప్రజలు అని చెప్పబడేటువంటి ఇశ్రాయేలీలు వారి ప్రయాణాలు సాగుతున్నటువంటి సందర్భాలలో మొదట చాలా సంతోషించారు. ఐగుప్తులో నుంచి, బానిస బతుకులో నుంచి మేము విడుదల పొందుకున్నాం, ఇక మాకేమి పర్వాలేదు, దేవుడు మాతో ఉన్నాడు, మా పక్షాన ఉండి ఆ ఐగుప్తులో పది తెగులు రప్పించాడు, మా పక్షాన ఉండి బయటికి తీసుకుని వచ్చాడని సంతోషించినటువంటి వీరి జీవితంలో వారి ప్రయాణం కొనసాగుతుండగా ఆయాసము అనగా మనసుకు వేదన కలిగింది వారికి. ఆయాసము చేత వారు ఏం చేశారంట? సనుగుడ మొదలుపెట్టారు. ఒక వ్యక్తి సనుగుడ ఎవరికి వినపడుతుంది అని అంటే సనిగే వ్యక్తికి వినబడుతుంది మొదట, రెండోదిగా దేవునికి వినబడుతుంది. ఎవరి మీద సనుగుతున్న సంగతి వాళ్ళకి తెలియదు, ఒకవేళ శబ్దం బయటకు వస్తే తప్ప కదా. కాబట్టి సనుగుతున్న వ్యక్తి ఎవరి మీద సనుగుతున్నాడు అని అంటే ఇక్కడ దేవుని మీదనే సనుగుతున్నారు వాళ్ళు. ఒక్క మాట చెప్పాలంటే దేవుని మీద సనుగుతున్నాడు గనుకనే దేవునికి వినపడింది అది. పాపాలు, రకరకాల పాపాలు మనం చూడొచ్చు, అందులో సనగడం అనేది కూడా ఒక పాపమే. అందుకే బైబిల్లో ఒక మాట ఉంది, ఇశ్రాయేలులట సనిగి సంహరించబడ్డారంట. సనిగి సంహరించబడ్డారు, లేదా సంహారం చేయబడ్డారు, లేక చంపబడ్డారు. దేవుడు వారిని చంపేశాడు. కారణం ఏంటంటే వారు సనిగారని. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, ఆయాసమును గూర్చి కానీ, బలహీనతను గూర్చి కానీ, పరిస్థితులను గూర్చి కానీ, మనకున్నటువంటి స్థితిగతులను బట్టి కానీ దేవుని మీద సనగడం మంచిది కాదు. దేవుని మీద సనిగినటువంటి వారి జీవితాల్లో దేవుడు వారి సనుగుడు విని ఏం చేశాడు దేవుడు? యెహోవా దానిని వినినప్పుడు వారు నివాసం చేస్తున్నటువంటి వారి నివాసం చేస్తున్నటువంటి పాలెములో దేవుని కోపము వారి మీద రగులుకొని అక్కడ మంట వచ్చేసిందట. ఆ పాలెములో ఒక కొన దహింపసాగింది. అంటే ఒక ఊరన్న తర్వాత ఈ మూల ఆ మూల ఉంటుంది కదా, అలాగే ఒక కొన నుంచి, ఒక కొస నుంచి అలా కాలుకుంటూ వస్తూ ఉంది వారు నివాసం చేస్తున్న పాలెం. కారణం ఏంటి? ఆ మంట రావడానికి గల కారణం ఏంటంటే దేవుని పైన వారు ఏం చేశారు? సనిగారు. మన జీవితాల్లో సనుగుడు అనేది మంచిది కాదు. సనిగిన కారణాన్ని బట్టి మంట మంట చేత పాలెము దహించబడుతున్నప్పుడు వారు పరిగెత్తుకుంటూ మోషే దగ్గరికి వచ్చారు. రెండవ వచనంలో జనులు మోషేకు మొరపెట్టగా మోషే యెహోవాను వేడుకొనినప్పుడు ఆ అగ్ని చల్లారెను. చూడండి, అంటే సనుగుడ దేవుడు విన్నాడు, కానీ బాధను తట్టుకోలేక ఎవరి దగ్గరికి వచ్చారు వారు? పరిగెత్తుకుంటూ దైవజనుని దగ్గరికి వచ్చారు. మోషే దగ్గరికి వచ్చినప్పుడు ఆ మోషే ఏం చేశాడు? దేవునికి వేడుకున్నాడు, లేదా ఆయనకు ప్రార్థన చేశాడు. అప్పుడు ఆ యొక్క అగ్నిని దేవుడు ఆపివేశాడు. అందుకోసమే ఆ స్థలానికి ఒక పేరు పెట్టబడింది. ఏంటి ఆ పేరు అంటే తబేరా అని పేరు. తబేరా అని అంటే మంట అని అర్థం. అంటే ఒక వ్యక్తి జీవితంలో ఆధ్యాత్మికమైన మంట కలగాలి, కానీ అసూయ అనేటువంటి మంట, సనుగుడు అనేటువంటి మంట కదా, ఇలా రకరకాలైనటువంటి మంటలు మన జీవితానికి మంచిది కాదు. దేవునికి కోపం పుట్టించిన కారణాన్ని బట్టి దేవుడు మంటను రప్పించాడు, లేదా ఆ పాలెమును దహింపజేస్తా ఉన్నాడు. సొదొమ గొమొర్రా పట్టణాలు మనం చూసినప్పుడు ఆ పట్టణాలు కూడా ఏమైపోయినాయి? దహిం దహింపజేశాడు. దహింపచేయటం అంటే ఏంటంటే కాల్చివేయటం. దహింపజేయటం అంటే కాల్చివేయటం అని అర్థం. కాబట్టి ప్రియులారా, దేవుని కోపము కొన్నిసార్లు మనుషులను కాల్చేసింది. దేవుని కోపము కొన్నిసార్లు వారు నివాసం చేస్తున్న పట్టణాలను కాల్చేసింది. దేవునికి కోపం తెప్పించిన సందర్భాలు ఎక్కువగా ఉన్నాయి, సంతోషాన్ని పుట్టించలేదు. ఒక మనిషి జీవితంలో ఎక్కువ శాతము కోపాన్ని పుట్టించే సందర్భాలు ఎక్కువగా ఉంటాయి, కానీ సంతోషాన్ని పుట్టించే ఎక్కడో అరవకొర కనపడుతుంటాయి. అది మనుషుల్లో సరిపోద్ది కానీ సుమ, మరి దేవునికే బాధ పెట్టారు, దేవునికే కోపాన్ని పుట్టించే కారణం ఏంటి అని అంటే దేవునికి ఊరికే కోపం ఏమీ రాదు. ఆయన కోపం ఎందుకంటే ఈ ఇతర దేవతలకు బలులర్పించి ఆ ఆహారం తిన్నందుకు కోపం వచ్చింది. అక్కడనేమో దేవుని పైన ఆయాసము చేత సనిగినందుకు దేవునికి కోపము వచ్చింది. కోపానికి ఒక కారణం అంటూ ఉన్నది. అయితే ఆ కోపం చల్లారాలంటే మధ్యలో ఎవరు బలి కావాలి? మోషేనే బలి కావాలి.
పిల్లలు చేసే తప్పిదానికి బయట వాళ్ళకి కోపం వస్తుంది. ఆ కోపం వచ్చినప్పుడు బలేదేవరు? మధ్యలో ఉన్న తల్లిదండ్రులే కదా. కాబట్టి దేవుని కోపం వచ్చిన ప్రతి సందర్భాల్లో మోషే వారి గురించి మొరపెట్టాడు. వారి గురించి వేడుకున్నప్పుడు దేవుడు ఆ కోపాన్ని మల్లుకున్నట్టుగా మనం చూస్తాం. అయితే ఆయన ప్రార్థన చేశాడు, కానీ ఆ తర్వాత కొన్ని విషయాల్లో బాధపడ్డాడు. ఈ ప్రజల విషయంలో మోషే ఎలా బాధపడ్డాడు చూడండి. సంఖ్యాకాండం పదకొండో అధ్యాయము పదకొండవ వచనం చూద్దాం. కాగా మోషే యెహోవాతో ఇట్లనెను, నీవేళ నీ సేవకుని బాధించితివి, నా మీద నీ కటాక్షం రానియక ఈ జనులందరి భారమును నా మీద పెట్టనేలా? నేనే ఈ సర్వసమాజమును గర్భము ధరించితినా? నేనే ఈ సర్వజనమును గర్భమును ధరించితినా? నేనే వీరిని కంటినా? పాలిచ్చి పెంచెడు తండ్రి పసిపిల్లలను మోయినట్లు నేను వీరి తల్లిదండ్రులకు ప్రమాణపూర్వకముగా ఇచ్చిన దేశమునకు వీరిని నీ రొమ్మున ఎత్తుకొని పొమ్మని నాతో చెప్పుచున్నావు. ఈ సమస్త ప్రజలకు ఇచ్చుటకు మాంసం నాకెక్కడిది? వారు నన్ను చూసి ఏడ్చుచు తినుటకు మాకు మాంసం ఇమ్మని అడుగుచున్నారు. ఈ సమస్త ప్రజలను ఒంటిగా మోయ నా వలన కాదు, అది నేను భరింపలేని భారము. నీవు నాకిట్లు చేయదలిచిన ఎడల నన్ను చంపుము, నా మీద నీ కటాక్షం వచ్చిన ఎడల నేను నా బాధను చూడకుండానట్లు నన్ను చంపుము అన్నాడు. అంటే మోషే దైవజనుడు లాస్ట్కి ఎక్కడికి వచ్చాడయ్యా అంటే నన్ను చంపేసేయి. అంటే దైవజనుడు బ్రతకాలన్నా చావాలన్నా ఎవరు కారకులు చెప్పండి? దైవజనుడు బ్రతకాలన్నా చావాలన్నా కారణం ఎవరంటే విశ్వాసులే. విశ్వాసులు సరైన రీతిలో ప్రయాణం చేస్తే సేవకుడు బ్రతికి బట్టగడతాడు. అందుకే పౌలు భక్తులు అంటారు ఒక సందర్భంలో, మా దేవుని ఎదుట మాకు కిరీటము మీరే కదా, మీరే కదా అని పౌలు గారు మాట్లాడతారు. ఇక్కడ మోషే అంటున్నాడు, ప్రభువా నన్ను తీసేసుకో, నేను వీళ్ళని కనలేదు, వీళ్ళని నేను భరించలేను అని. ఎందుకు భరించలేను అన్నాడు అంటే ఎన్నిసార్లు చెప్పిన వాళ్ళు ఏం చేస్తున్నారు? సనుగుతూనే ఉన్నారు, గొనుగుతూనే ఉన్నారు. కష్టం రాగానే మోషే దైవజనుని దగ్గరికి వస్తున్నారు. ఇవన్నీ చూస్తున్నప్పుడు ఆయనకు విసుగొచ్చేసింది. ఇంకా లాస్ట్కి నన్నైనా తీసుకో, లేదా ఈ భారాన్ని నా నుంచి తొలగించు అని దేవుడు మాట్లాడాడు. ఇంత బాధ కలగడానికి, ఇంత ఆయాసం కలగడానికి, ఇంత వేదన కలగడానికి వాళ్ళేం మాట్లాడారు తెలుసా? సంఖ్యాకాండం పదకొండవ అధ్యాయం నాలుగవ వచనం నుంచి, వారి మధ్యనున్న మిశ్రిత జనము మాంసాపేక్ష అధి అధికముగా కనపరచగా ఇశ్రాయేలు మరలా ఏడ్చి మాకెవరు మాంసం పెట్టెదరు? చూసారా, వాళ్ళ మధ్యలో ఉన్నటువంటి ప్రజలకి మాంసం ఎక్కువ ఇష్టం ఉందంట.
ఈనాడు కుటుంబాల్లో కొన్ని కుటుంబాలు భార్య భర్తలు ఎందుకు తన్నుకుంటారు, తిట్టుకుంటారు, కొట్టుకుంటారంటే ఆదివారం మాంసం తీసుకురాలేదనే కదా. వాళ్ళకి వీళ్ళకి మాటలు ఉండవు, ఎందుకో తెలుసా? మాంసం తీసుకురాలేదు. పైగా పైన ఏమంటారంటే పిల్లలు వాళ్ళ ఇళ్ళ మొక్కలు చూడాల్సి వస్తుంది, వాళ్ళ ఇళ్ళ మొక్కలు చూడాల్సి వస్తుంది, వాళ్ళు తినేది చూడాల్సి వస్తుంది అంటారు. వాస్తవంగా తినాలనిపించింది వీళ్ళకే, కానీ చూపించేది ఎవరి పేరు? పిల్లల పేర్లు. చేతనైతే నిజంగా ప్రయత్నం చేయండి, ఒక ఆదివారం మాంసం తినకుండా ఉండండి. ఈ ప్రజలు నిజంగా మాంసాపేక్ష కలిగిన ప్రజల మధ్యలో ఉన్నారు గనక, వీళ్ళ మధ్యలో మాంసాపేక్ష కలిగినటువంటి వారు ఉన్నారు గనక ఇశ్రాయేలు ఏం చేశారట? మరలా ఏడుస్తున్నారట, మాకెవరు మాంసం పెడతారు? ఎవరు పెడతారు మాంసం? నీ డబ్బులుంటే పోయి కొనుక్కొచ్చుకో అంటే. ఎందుకు వాళ్ళు ఈ మాట మాట్లాడారంటే ఐగుప్తులో వారి పరిస్థితి చెప్తున్నారు చూడండి. ఐదో వచనంలో, ఐగుప్తులో మేము ఉచితముగా తినిన చేపలను, కీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిపాయలు, తెల్లగడ్డలు జ్ఞాపకమునకు వచ్చుచున్నవి. ఇప్పుడు మా ప్రాణము సొమ్మసిల్లను అంటున్నాడు. చూసారా, మాంసం ఎక్కువనా వీటన్నిటికంటే? ఈ కీరకాయలు, దోసకాయలు, కూరాకులు, ఉల్లిపాయలు ఏ మేలు అంటారా? ఏమా కాయగూరలు మేలంట. కాయగూరలు మేలే కానీ మరి ఆదివారం ఎందుకు మాంసం తీసుకురమ్మంటున్నారు? మాంస మాంసం తినడం తప్పు కాదు, మాంసాపేక్ష ఉండడం చాలా తప్పు. మాంసం మీద ఆపేక్ష. అందుకే మాంసం హెచ్చుగా తినే వారితో మీరు స్నేహం చేయొద్దని బైబిల్ సెలవిస్తుంది. మాంస మాంసాపేక్ష కలిగినటువంటి ఈ అధిపతులు అధికముగా తినడానికి ఆశపడి ఇశ్రాయేలును ప్రేరేపించారు. అప్పుడు వాళ్ళు ఏడుస్తూ, మాకు ఐగుప్తులో అట్లా ఉంది, ఇట్లా ఉంది. వాస్తవంగా అట్లా ఉందే వాళ్ళకి. వాళ్ళకి పని ఎక్కువ, ఫుడ్ తక్కువ, చాకిరి ఎక్కువ, భోజనం తక్కువ. అలాంటి దుర్భరమైన పరిస్థితుల నుంచి దేవుడు విడిపించుకుంటూ తీసుకొస్తే కాలక్రమేణా ఏం చేశారు? సనగడం మొదలుపెట్టారు. అందుకోసమే వారి ప్రాణం సొమ్మసిల్లిపోయిన కారణాన్ని బట్టి దేవుడు ఆ టైంలో మన్నాను కురిపించాడు. హల్లెలూయా. ఆ మన్నాను కురిపించాడు. ఎన్ని రోజులు మన్నాను కురిపించాడు అంటే నలభై సంవత్సరాలు కురిపించాడు. ఎన్ని సంవత్సరాలు? వారు పాలు తేనెలు ప్రవహించే దేశంలో అడుగుపెట్టేంత వరకు పిల్లల పిల్లలకి కూడా దేవుడు ఏం చేశాడు? మన్నాను కురిపించాడు ఆయన.
మన్నాను కురిపించడమే కాకుండా మరలా సనిగారు వారు. ఏమని సరిగారు చూడండి, సంఖ్యాకాండము పద్ పదకొండు అధ్యాయం, సంఖ్యాకాండం పదకొండు అధ్యాయం పద్దెనిమిది వచనం. నీవు జనులను చూసి ఇట్లనము, మిమ్మును మీరు రేపటికి పరిశుద్ధపరచుకొనుడి, మీరు మాంసము తిందురు. యెహోవా వినునట్లు ఏడ్చి మాకు ఎవరు మాంసం పెట్టుదురు, ఐగుప్తులో మాకు బాగుగానే జరిగినదని మీరు చెప్పుకుంటారు గనక యెహోవా మీకు మాంసమిచ్చును, మీరు తిందురు. ఒక్క దినము కాదు, రెండు దినములు కాదు, ఐదు దినములు కాదు, పది దినములు కాదు, ఇరవై దినములు కాదు, ఒక నెల దినము వరకు, అనగా అది మీ నాసికా రంధ్రములలో నుండి వచ్చి మీకు అసహ్యము పుట్టు వరకు దాన్ని తిందురు. ఏలయనగా మీరు మీ మధ్యనున్న యెహోవాను నిర్లక్ష్యం చేసి ఆయన సన్నిధిని ఏడ్చి ఐగుప్తులో నుండి ఎందుకు వచ్చితిమని అనుకుంటిరి. చూసారా? ఒక రోజు కాదు, రెండు రోజులు కాదు, నెల రోజులు మీకు మాంసం ఇస్తాను. అయితే ఆ మాంసం చివరికి తిని తిని ఎక్కడి నుంచి రావాలంట? నాసికా రంధ్రం అంటే ముక్కులో నుంచి బయటికి మాంసం చి అంత అసహ్యత కలిగించేటంత మాంసాన్ని మీకు ఇస్తాను మీకు అని చెప్పేసి దేవుడికి అంత కోపం వచ్చింది. ఎందుకు వీళ్ళు ఇట్లా మాట్లాడారు? దేవుడు ఎందుకు వాళ్ళకి అలా ఇస్తాన్నాడు అంటే అక్కడ ఒక మాట ఉంది. వారు యెహోవాను ఏం చేశారంట? నిర్లక్ష్యం చేశారు. జాగ్రత్తగా ఉందాం. స్కూలుకు పోయే పిల్లలు నిర్లక్ష్యం చేయరు ఎప్పుడు. ప్రయాణం చేసేవాడు ఎప్పుడు నిర్లక్ష్యం చేయడు. పని చేసేవాడు ఎప్పుడు నిర్లక్ష్యం చేయడు. ఇంకా ఏదైనా చేయగాక నిర్లక్ష్యం చేయరు. కానీ కేవలం దేవుని విషయానికి వచ్చేసరికి ఏం చేస్తారు చాలామంది? నిర్లక్ష్యం. మందిరం అంటే నిర్లక్ష్యం, వాక్యం అంటే నిర్లక్ష్యం, ప్రార్థన అంటే నిర్లక్ష్యం, ఆరాధన అంటే నిర్లక్ష్యం. ఆదివారం చూడాలి ఎంత నిర్లక్ష్యంగా ఉంటారో అర్థమవుతుంది. ఆదివారం అర్థమవుతుంది. ఆదివారము కూర కూర కుండల దగ్గర కూర్చుంటారు, భోజనాల కుండల దగ్గర కూర్చొని దేవుని నిర్లక్ష్యం చేసి ఏదో చివరి భాగంలో వెళ్ళి ఆమెన్ అని తిరిగి వచ్చేటువంటి మహానుభావులు, మహాభక్తులు లేకపోలేదు. పరిశీలన చేసుకుందాం మనం మనం దేవుని నిర్లక్ష్యం చేస్తూ, పైగా నీకు కలిగే నష్టాన్ని బట్టి, నీ కలిగే ఆయాసాన్ని బట్టి, నీ కలిగే పరిస్థితిని బట్టి మళ్ళా దేవుని మీద సనుగుతున్నావంటే దేవుని కోపం రాక, దేవుడు నీ దహించక ఏం చేస్తాడు? ఇంకా ఎన్ని పరిస్థితులైనా సరే ఓర్చుకొని ప్రభు మీద ఆధారపడి ముందు కొనసాగుతూ సనగక గొనగక, ప్రభువా నీవే మా దిక్కయ్య, సహాయం చేయి, మాలో ఏమైనా దోషములుంటే అపరాధం ఉంటే క్షమించు ప్రభు అని ప్రభు దగ్గర సాగిలపడి ఆ బ్రతిమలాడుకోవాల్సిన దానికి బదులుగా దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారట. దేవుని నిర్లక్ష్యం చేసి గడిచిపోయిన జీవితాన్ని గుర్తు చేసుకుంటున్నారు. గడిచిపోయిన జీవితం బానిస జీవితం, గడిచిపోయిన జీవితము పని ఎక్కువ, ఆహారం తక్కువ. గడిచిపోయిన జీవితంలో ప్రశాంతత లేదు. అందుకోసం వాళ్ళు భయంకరంగా ఏడ్చారు. వారి మొర దేవుడు విన్నాడు. వారి మొర విని దేవుడు మోషేను అహరోను పంపించి వారిని బయటికి తీసుకొచ్చిన తర్వాత కూడా ఆ సనుగుడు మానలేకపోయారు, ఆ సనుగుడు మానుకోలేకపోయారు. అందుకే పెద్దలు అంటారు, పుట్టుకతో వచ్చింది పుడంగ కూడా పోదంట. పుట్టుకతో వచ్చింది పుడంగ కూడా అంటే పుట్టినప్పుడు వచ్చింది చచ్చేదాకా ఉంటుందంట. అది అది పాపమే. అందుకోసం ఈ పాపం అనేది పుట్టుకతో వచ్చింది కనుక మనం చచ్చేంత వరకు ఈ పాపం అనేది మన లోపల ఆయన జంప్ చేస్తూ ఉంటుంది. కాబట్టి దీన్ని ఏం చేయాలి, మనము అనుస్తూ ఉండాలి. ఎట్లా అనుసాలి అంటే దేవుణ్ణి లక్ష్య పెట్టాలి. ఆయన దీనులను లక్ష్య పెట్టే దేవుడు కదా, తన భక్తులను లక్ష్య పెట్టే దేవుడు కదా. ఆయన మనం ఎప్పుడైతే లక్ష్య పెడతామో ఆటోమేటిక్గా వీటన్నిటిని నిర్లక్ష్యం చేస్తాం. కానీ ఎప్పుడైతే ఈ భౌతికపరమైన అవసరతల కొరకై మనము ఆలోచన కలిగి ఉంటామో ఆటోమేటిక్గా దేవుడిని ఏం చేస్తాం, మనం నిర్లక్ష్యం చేస్తాం. దేవునికి కోపం వచ్చింది, దైవజనుడు లాస్ట్కి నన్ను చంపేయి, నేను చచ్చిపోతాను, ఈ బాధ భరించలేను, ఇలా నేనేమైనా కన్నానా అని అంత బాధ కలిగించారు. జాగ్రత్త, నీ ఆధ్యాత్మిక జీవితంలో ఎంత దేవునికి సమీపంగా ఉంటే, ఎంత దేవునికి అందుబాటులో ఉంటే అంత దీవెన నువ్వు పొందుకుంటావు, నీ పిల్లలు పొందుకుంటారు, నీ కుటుంబం పొందుకుంటుంది, నీ సేవకుడు కాదు. లేదా నీకు దేవునికి ఏం ఒరగదీసేది ఏం లేదు. నువ్వు మనమేదో దేవుణ్ణి ఒరగదీస్తున్నామని, సేవకుని ఒరగదీస్తున్నామని ఏదో బలవంతంగా వచ్చి ప్రార్థన చేసినా, బలవంతంగా వచ్చి ఆయన సన్నిధిలో మనం కూర్చున్నా, బలవంతంగా మనం ఏదైనా చేయాల్సింది చేసిన దానివల్ల ఏం ప్రయోజనం లేదు. ప్రయాణం తప్పదు, కష్టము తప్పదు అనుకొని, ప్రభు సహాయం తప్పదు అనుకొని వెళ్ళవలసిన ఈ ప్రజలు నడిపించే నాయకుడిగా పగలు మేఘస్తంభమై, రాత్రి అగ్నిస్తంభమై వాళ్ళ వెనకాల వచ్చిన శత్రువుల్ని కూడా చంపి పడేసి, ఎర్ర సముద్రంలో ముంచి పడేసి చంపి ఒక్కరు కూడా కనపడకుండా చేసిన ఆ దేవుని మీద సనగడము సమంజసమా? వారికి ముందుగా ఉండి నాయకత్వం వహించిన దైవజనుడైనటువంటి మోషే మోషే పైన బాధపడడం అంత సమంజసమా అంటే సమంజసం కాదు. కానీ ఎందుకు వాళ్ళు అలా చేశారంటే దేవుణ్ణి నిర్లక్ష్యం చేశారు. జాగ్రత్త, మన జీవితంలో నిర్లక్ష్యం అనేటువంటి దురాత్మను దూరపరుచుకోవాలి. ఆమేన్. నిర్లక్ష్యం అనే దురాత్మను మనమే చంపేయాలి, మనమే దూరపరచాలి, ఎవరో చేయరు. నిర్లక్ష్యం అనే దురాత్మను మనము మనలో తొలగించేసుకోవాలి. అందుకే పెద్దలు ఎలా ఉంటారో పిల్లలు కూడా అలాగే ఉంటారు. పెద్దలు నిర్లక్ష్యంగా ఉంటే పిల్లలు కూడా ఏం చేస్తారు? నిర్లక్ష్యంగానే ఉంటారు, అంతే. పెద్దలు అలర్ట్గా ఉంటే పిల్లలు కూడా అలర్ట్గా ఉంటారు. కాబట్టి పిల్లరా, అంత బాధ కలిగింది. దేవుడు వారికి మాంసం ఇస్తానన్నాడు. ఆ తర్వాత ఏం జరిగిందో చూడండి, ఇరవై ఒకటో వచనం. అందుకు మోషే, నేను ఈ జనుల మధ్య ఉన్నాను, వారు ఆరు లక్షల పాదచారులు, వారు నెలదినములు తినుటకు వారికి మాంసం ఇచ్చేదవని చెప్పితివి. వారు తృప్తిగా తినునట్లు వారి నిమిత్తము గొర్రెలను పశువులను చంపవలనా? వారు తృప్తిగా తినునట్లు సముద్రపు చేపలన్నీ వారి నిమిత్తం కూర్చవలనా అనెను. అంటే మోషే దైవజనుడు కూడా ఏమనుకున్నాడంటే, వాళ్ళ కోసం గొర్రెలని కదా, వాళ్ళ కోసం పశువులని చంపాలనా అని అనుకున్నాడు ఆయన. అంటే ఒక్కసారిగా దేవుణ్ణి అర్థం చేసుకొని దేవుడి మీద ఆధారపడిపోయేటువంటి మోషే దైవజనునికి కూడా మైండ్ బ్లాక్ అయిపోయింది ఇప్పుడు. వీళ్ళు చేసే కార్యాలను బట్టి, వీళ్ళు చేసే ఒత్తిడిని బట్టి, వీళ్ళు మాట్లాడే మాటలను బట్టి ఇక దేవుని మీద ఉన్న విశ్వాసం కూడా ఊడిపోయినట్టు అయిపోయింది. నన్ను చంపే అంటున్నాడు, వీళ్ళందరికీ మాంసం నెల రోజులు అంటున్నావు, ఎక్కడి నుంచి తీసుకొస్తావని చెప్పేసి, నేనేమైనా గొర్రెలు తీసుకురావాలన్నా పశువులు తీసుకురావాలని చెప్పేసి తను ప్రశ్నించుకుంటుంటే అప్పుడు దేవుడు ఇలా మాట్లాడాడు. ఇరవై మూడవ వచనం, అందుకు యెహోవా మోషేతో ఇట్లా నేను, యెహోవా బాహుబలము తక్కువైనదా ప్రశ్నేశాడు. యెహోవా బాహుబలము తక్కువైనదా? నా మాట నీ ఎడల నెరవేరునో లేదో ఇప్పుడే చూసేదవు. మోషే బయటికి వచ్చి యెహోవా మాటలను జనులతో చెప్పి జనుల పెద్దలలోని డెబ్బది మంది మనుషులను పోగు చేసి గుడారం చుట్టూ వారిని నిలవబెట్టగా యెహోవా మేఘములో దిగి అతనితో మాట్లాడి అతని మీద వచ్చిన ఆత్మల పాలు ఆ డెబ్బది మంది పెద్దల మీద ఉంచెను. కావున ఆ ఆత్మ వారి మీద నిలిచినప్పుడు వారు ప్రవచించిరి గాని మరలా ప్రవచింపలేదు. ఆ మీదట మనం చూస్తే ఈ ముప్పై వచనం, అప్పుడు మోషేయు ఇశ్రాయేలు పెద్దలను పాలెంలోనికి వెళ్ళిరి. తరువాత యెహోవా సన్నిధి నుంచి ఒక గాలి బయలుదేరి సముద్రము నుండి పూరేలను రప్పించి పాలెము చుట్టూ ఆ ప్రక్కను ఈ ప్రక్కను దిన ప్రయాణమంతా దూరం వరకు భూమి మీద రెండు మూరల ఎత్తున వాటిని పడజేసెను. కావున జనులు ఆ దినమంతయు ఆ రాత్రంతయు మరుసటి దినమంతయు లేచి ఆ పూరేలను కూర్చుకొనుచుండిరి. తక్కువ కూర్చుకున్న వాడు నూరు తూములను కూర్చుకొనెను. తరువాత వారు తమ కొరకు పాలెము చుట్టూ వాటిని పరచిరి. ఆ మాంసం ఇంకా వారి పండ్ల సందున ఉండగానే అది నమలకమునిపే యెహోవా కోపము జనుల మీద రగులుకొనెను. యెహోవా తెగులు చేత వారిని బహుగా బాధించెను. మాంసాపేక్ష గల వారిని జనులు అక్కడ పాతిపెట్టినందున ఆ స్థలమునకు కిబ్రోతు హత్తావా అని పేరు పెట్టబడెను. జనులు కిబ్రోతు హత్తావా నుండి హజేరోతుకు ప్రయాణమైపోయి హజారేతులో దిగిరి. ఎవరైతే మాంసాపేక్ష కలిగి ఇలా ప్రేరేపించారో వారు అక్కడే చచ్చిపోయారు. ఏం తిని చచ్చిపోయారు? మాంసం తిని చచ్చిపోయారు. జాగ్రత్త. మనం ఆపేక్ష ఎవరి మీద? దేవుని మీద ఉండాలి, బ్రతికిస్తాడు దేవుడు. దేవుణ్ణి నిర్లక్ష్యం చేసి భౌతికపరమైన వాటి మీద ఆపేక్ష ఆశ కలిగి ఉంటే తప్పకుండా దేన్ని ఆశిస్తున్నావో దేన్ని ప్రేమిస్తున్నావో దాని ద్వారానే నీ మరణం ఖాయము.
దాని ద్వారానే మనం మరణం ఖాయం. అందుకోసమే మొదటి ప్రియారిటీ దేవునికి ఇవ్వాలి, మొదటి ప్రాధాన్యత దేవునికి ఇవ్వాలి, రెండవ ప్రాధాన్యత దైవజనునికి ఇవ్వాలి, మూడవ ప్రాధాన్యత ప్రార్థనకు, అనగా దేవుని మీద ఆధారపడడం మనం నేర్చుకోవాలి. వీళ్ళు దేవుని నిర్లక్ష్యం చేశారు, సేవకుని నిర్లక్ష్యం చేశారు, తనను బాధ పెట్టారు, చివరికి సనగడం మొదలుపెట్టారు. అందుకోసమే ఎవరైతే ఆ సనుగుడకు కారణమయ్యారో వారు చచ్చిపోయారు. మిగతా వారు కూడా భయంకరమైన అసహ్యకరమైనటువంటి ఆహారం తినాల్సిన పరిస్థితి వచ్చింది. ఆ పూరేలు మంచివే, కానీ అవి తిని తిని ఏమైపోయినంటే పళ్ళ సందుల్లోనే ఉండిపోయి చచ్చిపోయారు. అధికమైన మాంసము గ్యాస్ ఫామ్ చేస్తే లోపల డైజెషన్ సిస్టమ్ పనిచేయదు తెలుసా. వారానికి ఒకసారి తింటే బాగుంటుంది, కానీ నెల రోజులు చూడండి, నెల రోజులు తింటానే ఉన్నారు, తింటానే ఉన్నారు. కొంతమంది ఉంటారు మూడు వందల అరవై ఐదు రోజులు మాంసమే తింటారు. తిను, కానీ నీ మాంసమే నీ దేవుడు కాకూడదు, నీ తిండే నీ దేవుడు కాకూడదు, నీకున్నటువంటి ఆహార పదార్థమే దేవుడు కాకూడదు. దేవుడి తర్వాతనే ఏదైనా సరే. కాబట్టి ప్రియులారా, దేవుని కోపం రగులుకొని పాలెమును దహించి విన్నప్పుడు మోషే దైవజనుడు ప్రార్థన చేశాడు. ఆయన ప్రార్థన విన్నటువంటి దేవుడు ఆ యొక్క మంటను ఏం చేశాడు? చల్లార్చాడు. కాబట్టి మన జీవితంలో కూడా మోషే లాంటి పరిస్థితులు మనకు ఉండొచ్చు, మోషేలాగా ఎందుకు ఈ జీవితం అన్నట్టుగా ఉండొచ్చు. కానీ ప్రార్థన చేయక తప్పదు కదా, ప్రార్థన చేయక తప్పదు, మొరపెట్టక తప్పదు, విజ్ఞాపన చేయక తప్పదు అనే సంగతి గుర్తెరిగి దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ, దేవునికి మొరపెడుతూ, దేవునికి వేడుకుంటూ, ఈ లోకంలో దేవుని సహాయమును కోరుకుంటూ, దేవుని నిర్లక్ష్యం చేయక లక్ష్యం చేస్తూ ముందుకు కొనసాగుదాం. దేవుడు లాంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.